హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మంచి పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. వేడివేడి అన్నంలోకి కారంగా ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో కరివేపాకు, ఆనియన్స్ తగులుతూ కరివేపాకు చింతపండు కాంబినేషన్లో మరి ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. సో ఈ పచ్చడి కోసము ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీట్గా వాష్ చేసుకుని దీన్ని నానబెట్టి పెట్టుకోవాలండి. మనము చింతపండు నానేలోపు నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని పాన్లో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 20 ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి అంత కారం లేదు. మీరు కారం ఉన్న ఎండుమిర్చి అయితే జస్ట్ 10 to 12 ఎండుమిర్చి చాలండి. ఎక్కువ వేసుకుంటే చట్నీ కారం అయిపోతుంది. నెక్స్ట్ ఇవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు యాడ్ చేసుకుని వీటిని కూడా స్టవ్ సిమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి వీటన్నిటిని. చూడండి, ఇవన్నీ ఇలా వేగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదే వేడిపైన శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కరివేపాకు ఒక గుప్పెడు యాడ్ చేసుకోవాలండి. అంతే, కరివేపాకు యాడ్ చేసి దీన్ని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. కొంచెం కరివేపాకు ఇందులో వేసుకోవాలి. ఇంకొంచెం కరివేపాకు మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత చేత్తో ఇలాగా తుంచేసి చట్నీలో యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ మసాలాలన్నీ చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని దీన్ని జస్ట్ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు అంతా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అంతా పడుతుందండి. అవసరానికి పట్టించి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, చింతపండు యాడ్ చేసుకుని ఈ విధంగా మరొకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ కట్ చేసుకుని యాడ్ చేసుకుని జస్ట్ పల్స్లో గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి మరికొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనము గ్రైండ్ చేయకూడదండి, జస్ట్ ఇందులో మిక్స్ అయ్యేలాగా ఒక పల్స్ అనాలండి, అంతే. పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఆనియన్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. అంతేనండి, ఇలాగా అంతా మిక్స్ చేసుకుని ఫైనల్గా ఇందులో కొంచెం కరివేపాకు తుంచి చేత్తో తుంచి యాడ్ చేసుకోవాలి. అంతే, ఈ పచ్చడి మనకు రెడీ అయిపోతుందండి. కరివేపాకు చింతపండు కాంబినేషన్లో పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని మనము డిష్ అవుట్ చేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మధ్య మధ్యలో ఆనియన్ తగులుతూ. సో మీకు కూడా ఈ పచ్చడి నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.